ఒక 25,000 50,000 రూపాయలు ఖర్చు అయితే ఇవాళ ప్రాబ్లం లేదండి. ముద్రా రుణాలు ఉన్నాయి, 10 లక్షల దాకా ప్రాబ్లం లేదు
హ్మ్. హ్మ్. పెట్టుబడికా? హ్మ్.
పెట్టుబడికి.
హ్మ్.
ప్రభుత్వమే ఇప్పించగలదు, తక్కువ వడ్డీకి ఇప్పించగలదు.
అదే. అవును.
నీకు చేతనైతే ఆ వడ్డీ నువ్వు రియంబర్స్ చేయి,
అవును. అంతే.
ఆ వడ్డీ రియంబర్స్ చేయి, వాళ్ళు బాగుపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఇక్కడ నువ్వే ఏమన్నావు మొన్నటిదాకా, కూర్చోబెట్టి మేపడం కాదు చేపలు పట్టుకోవడం నేర్పుతామన్నావు.
అవును.
మరి అప్పిప్పిస్తేనే కదా ఆ మొక్క, అప్పిప్పిస్తేనే కదా అది.
అన్నారు కదా! సోమరిపోతులు అయిపోతున్నారని. అవును. హ్మ్.
అలా కాకుండా వాళ్ళని చదివించే బాధ్యత వాళ్ళది, వాళ్ళకి ఆరోగ్యం చూసుకునే బాధ్యత వాళ్ళది అంటే ఏముంటుంది అక్కడ?
సున్నా వడ్డీకి డ్వాక్రా రుణాల ద్వారానే చాలా మంది లబ్ధి పొందారు కదా సార్ లాస్ట్ టైము.
మరి ఇప్పటికీ కూడా
jagan వచ్చిన తర్వాత ఆ వడ్డీ రిటర్న్ వేసాడు కదా అందరికి.
దానివల్ల ఎంతమందికి ఒక్కొక్కళ్ళకి కనీసం 1,00,000 నుంచి 3 లక్షల రూపాయలు డబ్బులు మిగిలినాయి.
అవును. అవును.
30 లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళకి 3 లక్షలు, 20 లక్షలు తీసుకున్న వాళ్ళకి 2 లక్షలు, అంటే గ్రూపులో 10 మంది ఉంటారు కాబట్టి 10 లక్షలు తీసుకున్న వాళ్ళకి 1,00,000 రూపాయలు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో వ్యాపారాలు చేసుకుంటారు కదా వాళ్ళు.
అవును. కానీ ఒకటి సార్ చిన్నది, అంటే ఇది కరెక్టో లింకో కాదో నాకు తెలియదు కానీ నిన్న బాబు గారు మాటలు విన్న తర్వాత నాకు కొంచెం అనిపించింది ఏంటంటే, లాస్ట్ టైం నరేంద్ర మోడీ గారు అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు నల్లధనాన్ని వెనక్కి తెస్తామన్నారు.
ఇంకోటి
అప్పుడు ఏదో కొంచెం ప్రయత్నం చేశారు, ఓకే, తర్వాత అది ఏదైంది. ఇప్పుడు నేను అన్నది ఏంటంటే చాలా మంది డబ్బులు ఎక్కువైపోయి వాటిని ఎలా కాపాడుకోవాలో తెలియక ఒత్తిడికి గురైపోతున్నారు. మనం పోయిన తర్వాత ఆ డబ్బులు మనం ఎక్కడికి తీసుకెళ్ళలేం కదా, అదే ఇలా పేదలకు పెట్టి వాళ్ళని అభివృద్ధి చేస్తే మనకు చాలా మనస్తృప్తి వస్తుంది, సంతృప్తి వస్తుంది. అంటే ఏంటి డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళని ఓకే అది నల్లధనం కాన్సెప్ట్ ఎందుకన్నానంటే అది వెనక్కి తెచ్చి దాన్ని కూడా ప్రభుత్వం దాన్ని వాడుతుంది. వీళ్ళు డైరెక్ట్ గా ముందే మీరు ఇలా తెచ్చేయండి అని ఏమన్నా చెప్తున్నారా అంటే దాని అర్థం ఏంటి బాబు గారి మాట?
ఇక్కడ నల్లధనంతో చేపిస్తారు.